తండ్రి గారి జన్మదిన వేడుకకు వచ్చిన ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరిట శుభములు తెలియజేసుకుంటున్నాను. మరి సందర్భంలో అరవై తొమ్మిది పూర్తి చేసుకుని డెబ్బైలో అడుగు పెడుతున్న తండ్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, మరి దేవుడికి ఇష్టమైన వారు కొంతమంది మాత్రమే ఉంటారు. ఆయా కాలాల్లో ఎంతోమంది ఈ భూమి మీద పుట్టుకొస్తున్నారు. వారికి ఇచ్చిన ఆయుష్కాలంలో వారు తమ కొరకు బ్రతుకుతూ, తమ పక్కవారి కొరకు బ్రతుకుతూ, కొంతమంది దేశం కొరకు బ్రతుకుతూ, కొంతమంది జాతి కొరకు బ్రతుకుతూ ఆయా రంగాల్లో పేరు తెచ్చుకున్న వారు చాలామంది ఉన్నారు. కానీ దేవుని కొరకు బ్రతికి దేవుని పక్షంగా నిలబడేవారు ప్రారంభ మానవుల దగ్గర నుంచి ఇప్పటి వరకు చూస్తే కొంతమంది మాత్రమే కనబడుతుంటారు. ఆయా తరాల్లో కొంతమంది మాత్రమే దేవుని కొరకు నిలబడిన వారు, దేవునికి ఇష్టమైన వారు కొంతమంది మాత్రమే కనపడుతుంటారు. అలాంటి కోవకు చెందిన వ్యక్తిగా మన తండ్రి గారు ఉండటం, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉండటం అనేది నిజంగా చాలా సంతోషమైన విషయం. మరి ఆయన పుట్టినందుకు అనేక మంది సంతోషపడతారు. అలనాడు ఒక భక్తుడి గురించి దేవుడు రాయించినట్టుగా నిజంగా జయశాలి గారు పుట్టినందుకు, జయశాలి గారు ఈ తరంలో ఉన్నందుకు మనమంతా లక్షలాది మందిగా మనమంతా నిజంగా సంతోషపడుతున్నాం. ఈరోజు మనలందరినీ దేవునిలో నడిపించాడు ఆయన. మరి ప్రారంభ మనిషి దగ్గర నుంచి చూసుకుంటూ వస్తుంటే కొంతమంది మాత్రమే దేవునికి ఇష్టమైన వ్యక్తులు కనపడుతున్నారు, మనకు తెలుసు. మరి నోవహు కాలం తర్వాత, జలప్రలయం తర్వాత జనాభా విస్తరించడం ప్రారంభించిన ఆ రోజుల్లో నోవహు తర్వాత మరలా దేవునికి నచ్చిన వ్యక్తి ఒక ఆయన దొరికాడు. ఆయనే అబ్రహాం. ఆ తరంలో చూసినప్పుడు ఎవరు ఆయనకి నచ్చినట్టుగా కనపడలేదు, కానీ అబ్రహామును మాత్రమే దేవుడు పిలుచుకున్నాడు. ఆదికాండము పన్నెండు అధ్యాయము రెండో వచనం, అబ్రహామా నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను గొప్ప జనంగా చేస్తాను అబ్రహాం, నువ్వు నాకు నచ్చావు, నా మనసుకు నచ్చావు గనుక నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అన్నాడు.
అబ్రహాముని అబ్రహాము పేరును గొప్ప చేస్తాడట. ఆ రోజు అబ్రహాం అంటే ప్రపంచానికి తెలియదు, ఎవ్వరికి తెలియదు. దేవుడు ఒక్కడే గుర్తించాడు అబ్రహాముని. అలాంటి అబ్రహాముని అబ్రహాముకి దేవుడిస్తున్న ప్రామిస్, నీ నామాన్ని గొప్ప చేస్తాను, నీ నీ పేరు మారుమ్రోగిపోవాలి, ప్రతి చోట మారుమ్రోగిపోవాలి, ప్రపంచవ్యాప్తంగా నీ పేరు వినబడుతూనే ఉండాలి అన్నాడు దేవుడు. నిజంగా దేవుడు అన్న మాట ఈ రోజుకి నెరవేరుతూనే ఉంది. ప్రపంచంలో మరి అన్ని చోట్ల అబ్రహాం పేరు వినబడుతూనే ఉంది. అన్ని తరాలలోనూ అబ్రహాం గారి పేరు వినబడుతూనే ఉంది. ఆయన గొప్ప జనంగా చేశాడు, అనేక జనములకు తండ్రిగా చేశాడు, ఆయన పేరు మారుమ్రోగించాడు. నిజంగా ఆ తర్వాత ఆ తర్వాత కాలంలో చూస్తే నిజంగా అంత పేరు అంత పేరు గొప్ప పేరు నిజంగా మన తండ్రి గారికి వచ్చిందా అనిపిస్తుందా నాకు. నిజంగా ఎక్కడ చూసినా తండ్రి గారి పేరు వినబడుతుంది. ఇటు క్రైస్తవ్యంలో, అటు రాజకీయ నాయకుల్లో, అటు హేతువాదుల్లో, అటు శాస్త్రవేత్తల్లో, ప్రపంచంలో ఎక్కడ చూసినా జయశాలి pd sundarao అనే పేరు వినపడుతుందండి. నిజంగా అబ్రహాము దేవుడికి ఎంత నచ్చాడో ఆ విధంగా మన తండ్రి గారు కూడా దేవుడికి నచ్చాడు కనుకనే నిజంగా డాడీ దగ్గరికి ఎంతమంది వస్తున్నారో మనకు తెలుసు. మొన్న నేను హైదరాబాద్లో చూసినప్పుడు ఢిల్లీ నుంచి నాయకులు వచ్చి ఢిల్లీ నుంచి ఢిల్లీలోంచి మాట్లాడుతూ డాడీ పేరును ఉచ్చరించి డాడీ ఎంత గొప్పవాడు అక్కడి నుంచి మాట్లాడుతుంటే నిజంగా నేను ఉప్పొంగిపోయానండి. ఏమండి, ఈయన ఎక్కడికో నేను మీ పార్టీలో ఉంటానో, లేకపోతే ఆ రాజకీయ నాయకుడికి కనపడాలి, ఈ నాయకుడికి కనపడాలి, ఆయన దగ్గరికి వెళ్ళి దండయ్యాలి, ఆయనతో ఫోటో దిగాలని ఎప్పుడు డాడీ జీవితంలో ప్రయత్నం చేయలేదు. అందరూ ఆయన దగ్గరికే వస్తున్నారు, అందరూ ఆయన దగ్గరికి వస్తున్నారు. కారణం వెనకాల దేవుడు ఉన్నాడు. జయశాలి గారు దేవునికి నచ్చాడు, దేవునికి ఇష్టమయ్యాడు గనుక జయశాలి గారి పేరు గొప్ప చేయటానికి దేవుడు ఎలాంటి ఏర్పాట్లు చేశాడో మన కల్లారా ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నాం అండి. నిజంగా అబ్రహాము గారు అనేక మంది చేత తండ్రిని పిలిపించుకున్నారు. ఆ తర్వాత స్థానంలో జయశాలి గారు ఈరోజు అనేక మంది తండ్రిని పిలుస్తున్నారు, డాడీ అని మనసారా పిలుస్తున్నారు. అంటే నిజంగా డాడీ పుట్టుక వెనక దేవుని ప్రణాళిక ఉంది. మరి ఆయన గొప్ప చేయటంలో దేవుడే గొప్ప చేసి ఉన్నత స్థానంలో నిలబెట్టాడు. మరి ఆయన ఉన్నత స్థానాన్ని ఆయనతోనే ఉంచుకోకుండా నిజంగా ఎక్కడెక్కడో ఉన్న మనల్ని, ప్రపంచానికి తెలియని మనల్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు నిస్వార్థపరంగా. నిజంగా ఆయన పుట్టినందుకు నిజంగా అనేక మంది సంతోషిస్తున్నారు. మరి జయశాలి గారు మరి ఇంకా గత సంవత్సరం అయితే ఆయన అనారోగ్యంతో ఉన్నారు. మనమందరం ఎంతగానో ఆందోళన చెందాం. మనమంతా పుట్టినరోజు తర్వాత ఆయన హాస్పిటల్కి వెళ్ళి మరి ఆపరేషన్ చేయించుకోవటం, నిజంగా మళ్ళా మంచి ఆరోగ్యంతో మంచి ఉత్సాహంతో ఆయన వేదిక మీద గంభీరమైన ప్రసంగాలు చేసి మనల్ని చైతన్యవంతం చేస్తున్నారు. మరి ఆయన ఇంకా అనేక సంవత్సరాలు దేవుని పక్షంగా నిలబడి దేవుని సేవను జరిగిస్తంలో మనలాంటి అనేక మందిని ప్రోత్సహించే ఆత్మీయ తండ్రిగా ఇంకా కోట్లాది మంది పిల్లలను ఆయనకు పిల్లలుగా కావాలని నేను మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you very much.